ఈరోజు మా ఆఫీస్లో అయితే ఫైర్ అలర్ట్ ట్రైనింగ్ అయితే ఇచ్చారండి. అలా మెట్లంటా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. సో కింద అందరూ గ్యాదర్ అయిన తర్వాత అందరికీ ఇక్కడ ట్రైనింగ్ ఇస్తున్నారనమాట. సో ఇట్లా ఫైర్ ఎప్పుడైనా అయినప్పుడు ఎలా అలర్ట్ అవ్వాలి అన్నది అన్నీ కూడా ట్రైనింగ్ ఇస్తున్నారనమాట. చూడండి, మా మొత్తం మా ఆఫీస్ వాళ్ళు అందరూ ఇక్కడ ఉన్నారు. కొంతమంది అయితే క్యాఫ్టీరియాకి కూడా వెళ్ళిపోయారనమాట. సో నేను ఇక్కడ ఒక 5 నిమిషాలు అలా ఉండి నేను కూడా క్యాఫ్టీరియాకి వెళ్ళిపోయాను అనమాట అండి. మా వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేశారనమాట, ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని. సో మొత్తానికి ఇక్కడికి వస్తే మా వాళ్ళందరూ మంచిగా అన్నీ కొనుక్కుని ఐస్ క్రీము, కొంతమంది టీ తాగి బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఎందుకంటే బ్రేక్ దొరికింది చాలా రోజుల తర్వాత ఇంత టైము. దగ్గర దగ్గరగా 1.5 అవర్ ఇక్కడే కూర్చున్నాం అనమాట. చాలా బోరు కొట్టింది అనమాట. సరే కదా అని ఒక వీడియో చేస్తే బాగుంటుంది కదా అని ఇట్లా వీడియో తీసాను అనమాట. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట అండి ఫుడ్. కాకపోతే కాస్ట్ కూడా అలానే ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పిట్టు చాలా అంటే చాలా బాగుంటుందండి. సోడి పిట్టు ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మ చేసేది, భలే ఉంటుందండి అసలు, చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. సో అది వచ్చేసి 100 రూపీస్ అండి. సర్లే ఇంకెందుకులే ఇవన్నీ అనేసి.